నమస్తే, welcome to Rocket News. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమి తర్వాత మొదటిసారి విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించింది. అయితే ఈ సమావేశానికి హాజరు కావాలంటూ మాజీ ఎమ్మెల్యేలను, అలాగే ఇప్పుడు కంటెస్టెంట్ చేసినటువంటి ఎమ్మెల్యేలకు కూడా వార్తలైతే వెళ్ళాయి అంటున్నారు. మరి దీనికి చాలా మంది కూడా డుమ్మా కొట్టిన పరిస్థితి అయితే ఈరోజు మనం చూస్తున్నాం. ఇప్పటికే మరి వాళ్ళు డుమ్మా కొట్టడాన్ని ఎలా చూడొచ్చు? అలాగే ఇప్పటికే ఎంపీలు కూడా రాజ్యసభ ఎంపీలు జంప్ అవుతారు అంటున్నారు. అలాగే ఇక్కడ మాజీ ఎంపీలు ఉన్నారు లోక్సభ నుంచి, వాళ్ళు కూడా జంప్ అయ్యే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇంకా మరోపక్క చూసుకుంటే మరి ఆయనపై కేసులు కూడా వెంటాడుతున్న నేపథ్యంలో అసలు ఈయన పార్టీని ఎలా లీడ్ చేస్తారు, మున్ముందు అసలు ఈ పార్టీ ఉంటుందా ఉండదా, మరి ఈ పార్టీ నుంచి ఎంతమంది జంప్ అయ్యే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్, జగన్మోహన్ రెడ్డి పదవి కోల్పోయిన తర్వాత మొదటిసారి నిర్వహించినటువంటి ఈ సమావేశానికి చాలామంది డుమ్మా కొట్టారు. సో ఆయన పతనం ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది అనుకోవచ్చా? మరి వాళ్ళు ఆ సమావేశానికి డుమ్మా కొట్టడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మీరేం చెప్తారు?
ఇప్పుడు కొంతమంది లీడర్లు ఉన్నారమ్మా. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళే టాప్ లీడర్లు. ఆ టాప్ లీడర్లలో ఒకటి గురించి చెప్తా మీకు. అతని పేరు కొడాలి నాని. అతను అటెండ్ అయ్యాడు కదా,
అవును.
ఇంకా ఎవ్వరు రాకపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర రైట్ హ్యాండ్ లాగా కొడాలి నాని ఉంటే చాలు. ఎందుకు అంటే కొడాలి నాని బయటకు వచ్చి, అంటే అధికారంలో ఉన్నంతకాలం కొడాలి నాని ఎట్లా మాట్లాడాడో చూసాం మనం. బూతులు తప్ప వేరే మాటలు కొడాలి నాని నోటి నుంచి రావటం మన ఇంతవరకు, నేనైతే ఇంతవరకు చూడలేదు. బూతులు, పచ్చి బూతులు, జుగుప్సాకరంగా మాట్లాడటం ఒక్కటే కొడాలి నానికి తెలుసు. అటువంటి కొడాలి నాని, మీకు దుర్యోధనుడు కథ తెలుసు కదా. దుర్యోధనుడు దగ్గర అతను ఏం చేసినా కానీ సమర్థిస్తారు. దుష్ట చతుష్టయం అంటారు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని, దుష్ట చతుష్టయం అంటారు. అట్లా ఈ దుర్యోధనుడికి ఈ కొడాలి నాని తమ్ముడు లాంటివాడు, దుశ్శాసనుడు లాంటివాడు. వెళ్ళి ద్రౌపది చీర లాగేసేయంటే లాగేసి వచ్చాడు సింపుల్గా. ఇంకా శకుని మామ ఉన్నాడు, అట్లా రకరకాల క్యారెక్టర్లు ఆయన చుట్టూతో ఉన్నారు. ఈ తరహాలో మొత్తం గత ఐదు సంవత్సరాల అధికార కాలాన్ని జగన్మోహన్ రెడ్డి చక్కగా కాలం వెళ్ళదీశాడు. బూతుల్ని అధికార భాషగా ప్రవేశపెట్టి ఆ బూతుల్ని ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా వదులుకోకుండా అదే ఘనమైన వారసత్వాన్ని కంటిన్యూ చేయటం మామూలు అనితర సాధ్యం. కొడాలి నాని లాంటి వాడికే సాధ్యమవుతుంది. కొడాలి నానికి ఇప్పుడు అసలు వాస్తవంగా గుడివాడలో ఓడిపోయిన తర్వాత ఈ కొడాలి నాని అనేవాడు రాజకీయాల నుంచి నిష్క్రమించాలి. కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోతాడు, మళ్ళీ గెలిస్తే చంద్రబాబు నాయుడు చెప్పులు తుడుస్తాను అన్నాడు కదా.
అవును.
మరి కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలిచాడు కదా. కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలవటమే కాదు, గుడివాడ గుడివాడ కొడాలి నాని అడ్డా అన్నావు కదా, ఆడెవడో అమెరికా నుంచి వచ్చాట, ఆడు నన్ను ఓడిస్తాట అని అన్నావు కదా. మరి వాడెవడో అమెరికా నుంచి వచ్చిన వాడే నిన్ను ఓడించాడు కదా. సిగ్గు రావాలి కదా, నోరు అదుపులో పెట్టుకోవాలి కదా. అలా కాకుండా మళ్ళీ అదే తరహాలో అసలు సిగ్గు అన్న పదానికి మనకు అర్థం తెలియదు అన్నట్టు ప్రవర్తిస్తున్న కొడాలి నాని లాంటి వాడు పక్కనుండగా జగన్మోహన్ రెడ్డికి వేరే వాడితో అవసరం లేదు. అందువల్ల ఈ మీటింగ్కి ఎవరు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, కొడాలి నాని ఒక్కడే వచ్చాడు.
రోజా రోజా గారు కూడా వెళ్ళారు.
రోజాగా రోజా ఇంకా అక్కడే ఉంటుంది, ఇంకా వేరే ఇంకెక్కడికి, ఎందుకంటే నియోజకవర్గానికి పోలేరు కదా వీళ్ళందరూ, ఇంకా నియోజకవర్గానికి పోలేరు, అక్కడే ఆ చుట్టుపక్కల అక్కడక్కడే తిరుగుతూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి కోటలో కూడా ఎక్కువ రోజు ఎక్కువసేపు ఉండనివ్వరు, వీళ్ళని కూడా ఉండనివ్వరు. మీరుంటే సెక్యూరిటీ థ్రెట్ అండి సార్, మీరు వెళ్ళిపోండి అంటారు. నేను అదేదో వీడియో చూశాను నేను ఒకటి, ఈ మీటింగ్కి వస్తున్న వాళ్ళని తాజాగా లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి ఒక ముప్పై మంది ప్రైవేట్ ఆర్మీని పెట్టుకున్నాడు. ప్రైవేట్ ఆర్మీ అన్నమాట. అంటే మామూలుగా సినిమా యాక్టర్లు బౌన్సర్లను పెట్టుకొని తిరుగుతారు, అట్లా జగన్మోహన్ రెడ్డి ముప్పై మందితోటి పటిష్టమైన ఒక ప్రైవేట్ ఆర్మీని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ ప్రైవేట్ ఆర్మీ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే, బొత్స సత్యనారాయణ వస్తే ఎవరు నువ్వు అని అడిగారు. ఎవరు చూపించే ఏంది, పాస్ ఉందా, ఇన్విటేషన్ కార్డు ఉందా, ఐడెంటిటీ కార్డు ఉందా, నువ్వు ఎవరు ఎవరయ్యా అసలు నీ పేరుందా ఈ లిస్ట్లో అని అడిగి ఆ బొత్స సత్యనారాయణని లోపలికి పంపిస్తున్నారు. అంటే అసలు ఎంత భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరన్నా వచ్చి దాడి చేస్తారేమో, ఎవరన్నా వచ్చి తన మీద పడతారేమో, ఎవరన్నా వచ్చి తన ఇంటిని ధ్వంసం చేస్తారేమో. జగన్మోహన్ రెడ్డి అవతల ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు, చంద్రబాబు నాయుడు. నీ ఇల్లుని ధ్వంసం చేయరు. పెద్ద పెద్ద అసలు ఎన్నికి ఎన్ని కోట్లు పెట్టి కట్టాడో తెలియదు కానీ ఉక్కు ఉక్కు వీటితోటి మొత్తం ప్రహరీ కూడా మొత్తం కట్టుకున్నాడు పైదాకా, బయటికి కనపడకుండా ఎవరు కూడా దూరం నుంచి కూడా అక్కడి నుంచి రాకెట్ లాంచర్లతో కూడా కొట్టలేరు అనమాట. ఎవడన్నా కొడతాడా రాకెట్ లాంచర్లతోటి జగన్మోహన్ రెడ్డి ఇంటిని ఎవడన్నా పేలుస్తాడా? అంత ఆ టైపులో రాజ్యం సాగుతుందా?
ఆ మాత్రం విశ్వాసం కూడా లేదా? నువ్వు అంతకు ముందర ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేదన్నావు. ఆ తర్వాత సడన్గా నమ్మకం వచ్చేసింది నీకు పోలీసుల మీద. మళ్ళీ ఇప్పుడు అధికారం పోగానే పోలీసుల మీద నమ్మకం పోయిందా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఈ రకమైన ఇది తీసుకుంటున్నావు? బొత్స సత్యనారాయణ లాంటి వాడిని కూడా అవమానిస్తున్నారు నీ సెక్యూరిటీ వాళ్ళు. పెద్ద పెద్ద గోడలు కట్టుకున్నావు, ఉక్కు గోడలు కట్టుకుంటున్నావు. నువ్వు ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నావు? కొడాలి నాని లాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తూనే ఉన్నావు. వాళ్ళు ఎవరో కామెంట్లు పెడుతున్నారు, నీ పార్టీ నాశనం అయిందే కొడాలి నాని వల్ల, ఇప్పుడు నెక్స్ట్ టైము ఈ కొడాలి నాని ఇదే విధంగా బూతులు మాట్లాడితే ఈ పదకొండు కూడా రావు జగన్మోహన్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఈ రోజున సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కొడాలి నాని ఇవాళ వచ్చి తెలుగుదేశం వాళ్ళని తెలుగుదేశం వెధవలు అన్నాడు. తెలుగుదేశం వెధవలా? తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఇటువంటి ఇటువంటి వాళ్ళు ఏం మాట్లాడినా పట్టించుకోరు. వాళ్ళు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. amaravati రీకన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలి, పోలవరాన్ని మళ్ళీ కంప్లీట్ చేసుకోవాలి, మొత్తం రాష్ట్రంలో ఉన్న మొత్తం సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవాలి. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే భూతాన్ని తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని తరిమి కొట్టాలి, ప్రజలకి విశ్వాసం కల్పించాలి, అభివృద్ధిని మళ్ళీ పరిచయం చేయాలి ప్రజలకి. ప్రయారిటీస్ చాలా ఉంటాయి. మీరు చూడండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం janasena కానీ భారతీయ జనతా పార్టీ కానీ వీళ్ళందరూ మంత్రులందరూ వచ్చి ప్రతిరోజు ప్రమాణ స్వీకారాలు ఛాంబర్లోకి ఎంటర్ అవుతున్నారు కదా సెక్రటేరియట్లో. మీరు గమనించండి, నేను చెప్తున్నాను, ఏ మంత్రి ఏం మాట్లాడాడో వీడియోలు తీసి ఒక్కసారి చూడండి. ఏ మంత్రి కూడా రాజకీయాలు మాట్లాడటం లేదు. నా డిపార్ట్మెంట్లో నేను ఏం చెయ్యాలి, నేను నాకు ప్రజలు ఈ బాధ్యత ఎందుకు అప్పగిచ్చారో నాకు తెలుసు కాబట్టి నేను ఆ పనులు చేస్తాను అనే చెప్తున్నారు తప్ప ఏ మంత్రి కూడా ఈ కొడాలి నాని, ఈ రోజా, పేర్ని నాని, ఈ ఈ బూతుల బ్యాచ్ ఉంది కదా, వీళ్ళు ఏ రోజునన్నా రివ్యూలు చేశారా? వాళ్ళ డిపార్ట్మెంట్లో రివ్యూలు చేశారా? ఈ రోజున కొత్తగా ఒక రోడ్డు రవాణా శాఖ మంత్రి వస్తే ఆయన వచ్చేసి నీకు ఆర్టీసీ వ్యవస్థ ఎట్లా ఉండాలి, ఏ విధంగా దీన్ని ముందరికి తీసుకెళ్ళాలి అనేది చెప్తూ ఉన్నాడు. ఇంక ఇంకా పర్యాటక శాఖ మంత్రి వచ్చి ఆయన ఏం చెప్తున్నాడు, పర్యాటక రంగాన్ని ఏ విధంగా ముందరికి తీసుకెళ్ళాలి, ఎట్లా చేస్తాం మేము, మా ఐడియాలు ఏంటి అనేది చెప్తున్నాడు. మున్సిపల్ శాఖ మంత్రి వచ్చి ఏం చెప్తున్నాడు, నేను అసలు మున్సిపాలిటీల్లో అంతకు ముందర మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొత్త పన్నులు వేయకుండా ప్రజల మీద భారం మోపకుండా మేము అన్ని మున్సిపాలిటీలని అభివృద్ధి చేశాము, అక్కడ గ్రీన్ బెల్ట్లు అంటే పార్కులు ఇవి డెవలప్ చేశాము, ఇప్పుడు మొత్తం అవన్నీ సర్వనాశనం అయినాయి, వాటిని మళ్ళీ నేను పునరుద్ధరించాలి అని ఆ మున్సిపల్ మంత్రి తపన పడుతున్నాడు. హోంమంత్రి వచ్చేసి ఆమె ఏం చెబుతున్నది, ఈ గంజాయిని నిర్మూలిస్తాము, గంజాయి తాగద్దమ్మా, పిల్లల్ని చెడగొట్టుకోవద్దు, మన మన ముందు తరాలని భావితరాలని మనం జాగ్రత్త చేసుకోవాలి అని ఆమె చెబుతున్నది. అంటే ఎగ్జాంపుల్స్, మంత్రులు కొత్తగా మంత్రులు మంత్రి బాధ్యతలు స్వీకరించిన వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో చూసైనా ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ కొడాలి నాని, ఈ పేర్ని నాని, ఈ రోజా, ఈ అంబటి రాంబాబులు నేర్చుకోవాలి. అంతకుముందు నేర్చుకోలేదు, ఇప్పుడైనా నేర్చుకోవాలి కదా. మంత్రులు ఎట్లా మాట్లాడాలి అనేది తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు మంత్రులుగా ప్రమాణ స్వీకారం వచ్చి ఎట్లా ప్రవర్తిస్తున్నారో చూడండి. అంతకుముందు ఏవడైనా ఈ గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అసలు బూతులు తప్ప ఇంకేమన్నా మాట్లాడారా ఈ మంత్రులు వీళ్ళందరూ? అందుకని చాలా చేంజ్ కనపడుతూ ఉన్నది. ఈ చేంజ్ని జగన్మోహన్ రెడ్డి తట్టుకోవటం కష్టం. అసలు మీరు ఇంట్రడక్షన్లో మీరు ఒక ఒక కొత్త విచిత్రమైన పాయింట్ చెప్పారు, వీళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో అని. అసలు వీళ్ళని ఎవడు తీసుకుంటాడమ్మా? వీళ్ళు వెళ్ళటానికి రెడీగా ఉన్నారు. వైసీపీ వాళ్ళు వెళ్ళటానికి ఇప్పుడు ఇప్పుడు అంటే అందరూ వచ్చేస్తారు, కానీ వీళ్ళని తీసుకునే నాథుడేవాడు? వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఎవరికి కావాలి? ఈ రాటెన్ బ్యాచ్, ఈ రాటెన్ బ్యాచ్ ఎవరికి కావాలి? ఎవరు తీసుకుంటారు వీళ్ళందరినీ కూడా? ఆ ఏదో విజయసాయి రెడ్డి వచ్చి చెప్తున్నాడు మా అవసరం కేంద్రంలో బీజేపీకి ఉంది అని. నీ తడాకా ఏంటో చూపించు. రాజ్యసభలో మా బలం బీజేపీకి అవసరం, కరెక్ట్, చేయి, నువ్వు చేయి.
కానీ ఆయన ఇప్పుడు పక్క చూపులు చూస్తున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి రెండు.
నేను అదే చెప్తున్నది, రాజ్యసభలో భారతీయ జనతా పార్టీకి మా అవసరం ఉన్నది అని చెప్తున్నావు కదా, వెరీ గుడ్, నేనేం కాదంటల్లా, తడాకా చూపించు. ఇవన్నీ కూడా ఇవన్నీ చూసుకొని ఆయన ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి అంతకుముందర చెప్పాడు, కౌన్సిల్లో మందే బలం ఉంది, కౌన్సిల్లో మేము బిల్లులు ఆపుతాం. ఆపి చూడు, ఆపి చూడు ఏమవుతుందో. ఈ కౌన్సిల్లో నీ బిల్లు, నువ్వు ఏదైనా గవర్నమెంట్ బిల్లు పెడితే ఆ బిల్లుని ఆపి చూడు ఏమవుతుందో. అందువల్ల ఊరికి ఇవన్నీ ఏదో అంటే వీళ్ళందరినీ మళ్ళీ ఆకట్టుకోవటానికి, ఆ ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ అధికారంలోకి వస్తాం. ఎట్లా వస్తావు, ఎట్లా వస్తావు అధికారంలోకి? అంటే చంద్రబాబు నాయుడు ఇరవై మూడు స్థానాల నుంచి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు కాబట్టి నేను పదకొండు స్థానాల నుంచి మళ్ళీ అధికారంలోకి వస్తానని లెక్కలేసుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు లెక్కలేసుకొని చేయలే, ప్రజల్ని ఎడ్యుకేట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల మీద ప్రజల్ని పోరాటం చేసే విధంగా తీర్చిదిద్దుకున్నాడు. నువ్వేం చేస్తున్నావు? ఈరోజు కూడా విస్తృత సమావేశంలో ఏడుపే కదా, ఏడుపు తప్ప జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఏ ఏమన్నా కొత్త ఇదేమన్నా ప్రదర్శించాడా? నేను డబ్బులు ఇచ్చాను, నేను డబ్బులు ఇచ్చాను, నేను డబ్బులు ఇచ్చాను, వాళ్ళు ఓటేయలేదు, నేను డబ్బులు ఇచ్చాను, వాళ్ళు ఓటేయలేదు. ఏం కర్మరా బాబు. అంటే ఈ తరహాలో జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనేది అయిపోయింది, ఎండ్ ఆఫ్ ఎరా. నీకు జగన్మోహన్ రెడ్డి ఓ పెద్ద స్ట్రాటజీ వేసి ప్రజలందరినీ సమాయత్తం చేసి అసలు ప్రజల్ని దొంగల్లాగా చూస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. తన డబ్బులు తన డబ్బులు దోచుకున్న దొంగల్లాగా ప్రజల్ని చూస్తున్న ఈ వ్యక్తి ఆ ప్రజల్ని విశ్వాసంలోకి ఎప్పుడు తీసుకుంటాడు? ఆ ప్రజల్ని పోరాటానికి సమాయత్తం ఎప్పుడు చేస్తాడు? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి మనస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు కాదు కదా, ఆయన ఒక వ్యాపారవేత్త. అందువల్ల ఈ వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విషయం చాలా స్పష్టంగా తెలుసు. ఈ పార్టీ గెలవదు, బతకదని తెలుసు. కానీ ఈ కుళ్ళిన బ్యాచ్ని ఎవరూ తీసుకోరు కాబట్టి అక్కడే పడి ఉంటున్నారు. ఇది వాస్తవం.
Right, thank you.
నమస్కారం.